Hi, hello, welcome to KHR Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. అరాచకం హద్దులు దాటినప్పుడు అభిమానం అడ్డుకట్ట వేస్తుంది. నిన్న జరిగిన ఆ ప్రభంజనమే దీనికి నిదర్శనం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చరిత్ర ఎప్పుడు ఒకేలా ఉండదు. నిన్న జరిగిన జగనన్న జన్మదిన వేడుకలతో ఆ చరిత్ర తిరగరాయబడింది. అధికారంలో ఉన్నా లేకున్నా జనం గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని నిరూపించుకున్నారు. దానికి నిదర్శనమే ఒక్క మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా సామాన్యులే సైనికులై అంగరంగ వైభవంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడానికి, జరగడానికి వెనుక ఒక పెను ఉప్పెన ఉంది. అదేమిటంటే, ఇదేదో ఆషామాషిగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం కాదు. గత 18 నెలలుగా ఈ కూటమి నాయకులు చేస్తున్న అరాచకాలు, విధ్వంసం, దాడులు, వ్యాపారాలు లాగేసుకోవడం, ఉద్యోగాలు తీసేయడం, వీటన్నిటి వల్ల చల్లా చెదురై కుటుంబాలకు దూరంగా ఉంటూ కొంతమంది ఏకంగా కుటుంబాలతోనే రాష్ట్రం వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు వీటన్నిటిని ఓర్చుకొని తట్టుకొని, ఇక మేము సహించలేం, ఇక మేము ఓపిక పట్టలేం, మాకు జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిందే, ఆయన నాయకత్వం కావాల్సిందే అని మనం చరిత్ర చూసే ఉంటాం. ఒక పిల్లిని గదిలో పడేసి కొడితే పులవుతుందంట. అలాగా మీరు కేసులు పెట్టుకుంటారా, పెట్టుకోండి, we don't care. దాడులు చేస్తారా, చేయండి. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు ఖచ్చితంగా జరిపించి తీరుతామని. సాధారణంగా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో కాలేజీల్లో, ప్రతి కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు విద్యార్థులు. పల్లెల్లో, ప్రతి పల్లెలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆ వేడుకలకి ఏ ఒక్క నాయకుడు డబ్బులు ఇవ్వలేదు, ఏ పార్టీ ఫండ్ ఇవ్వలేదు. వాళ్ళ వాళ్ళ కష్టార్జితంలోంచి, వాళ్ళ సొంత డబ్బుల్లోంచి డబ్బు తీసి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్లెక్సీలు కట్టారు. ఆయన ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు, కేకులు తినిపించారు, భోజనాలు పెట్టారు. ఇదంతా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ జేబులోంచి తీసి పెట్టింది. చాలా చోట్ల రక్తదాన శిబిరాలు నిర్వహించారు, అలానే ర్యాలీలు చేశారు. ఇవన్నీ కూడా చూస్తే, కేపీహెచ్బిలో జరిగిన ఆ ప్రజా వెల్లువ చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చిన వెల్లువ చూస్తే నిజంగా ఈ కూటమి నాయకులకు నిద్ర పడుతుందంటారా? వీళ్ళంతా కూడా ఎవరో పిలిస్తేనో ఎవరో డబ్బిస్తే రాలేదు. కడుపు మండిన ప్రతి ఒక్కడు, ఒక సామాన్యుడు, కడుపు మండిన ప్రతి సామాన్యుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడాలన్న ఉద్దేశంతో వచ్చారు. తమ కష్టాల్లో తోడున్న నాయకుడి కోసం, నాయకుడు కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాలి అన్న ఉద్దేశంతో వచ్చారు. తమ పిల్లల్ని చదివించాలన్న మంచి ఉద్దేశంతో ఉన్న మేనమామ జగన్ కోసం నిలబడటానికి వచ్చారు. నిన్నటి ఈ సంకేతం ఈ అరాచకపు పాలనపై ప్రతి సామాన్యుడు, పేదవాడు ప్రకటించిన యుద్ధం. పదవి ఉన్నప్పుడు పలకరించే వాళ్ళు కోట్ల మందిలో ఉంటారు. కానీ పదవి లేనప్పుడు కూడా మీ వెన్నంటే మేము ఉన్నామని ధైర్యం ఇచ్చే సైన్యం ఒక్క జగనన్నకే సొంతం. జనమే బలమై, జగనన్నే ప్రాణమై సాగుతున్న ఈ ప్రస్థానం రేపటి మార్పునకు నాంది.
ఈ వేడుకలు ఆరంభం మాత్రమే, అసలు సినిమా ముందుంది. నిన్న వాడవాడలా గ్రామ గ్రామాన రక్తదాన శిబిరాలు అయితే ఏంటి, కేక్ కటింగ్లు అయితే ఏంటి, అన్నదానాలు అయితే ఇవన్నీ చేసిన ప్రతి ఒక్క జగనన్న సైనికుడికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.